Hello friends, welcome back to our channel. ఇది మన దేశంలో ఇటీవల వెలుగులోకి వచ్చిన ఒక ముఖ్యమైన అంశం. ప్రస్తుతం లక్షలాది మంది ముస్లింలు తమ ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని మార్చుకుని హిందూ మతాన్ని స్వీకరిస్తున్నారు. ఇది కేవలం ఒక వ్యక్తిగత నిర్ణయం మాత్రమే కాదు, భారతదేశంలో మత సంబంధిత సమాజంలో చోటు చేసుకుంటున్న ఒక పెద్ద మార్పు కూడా. ఎందుకు ఈ ధార్మిక మార్పు ఇంత వేగంగా జరుగుతోంది? ప్రధానంగా ఈ మార్పుకు పలు కారణాలే ఉన్నాయి. కొన్ని కుటుంబాలు, వ్యక్తులు మతం మార్పు ద్వారా కొత్త ఆశలు, కొత్త జీవన దిశను పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. కొంతమంది ఆర్థిక సవాళ్లకు దారి దెబ్బతిన్న వారు సాంకేతిక సహాయంతో, సామాజిక మద్దతుతో తమ జీవితాన్ని మార్చుకోవడానికి ఇలాంటి నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. మరొక ముఖ్య కారణం సామాజిక పరిసరాల అభివృద్ధి. హిందూ మతంలోని వివిధ సాంప్రదాయాలు, పండుగలు, ఆచారాలు అనేక రూపాల్లో ప్రజల జీవితాల్లో భాగమయ్యాయి. ఇది కొత్త వారికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటోంది. హిందూ మతం సహనం, ఓపిక, ధర్మపాలన వంటి విలువలతో అందరినీ ఆహ్వానిస్తుంది. అందుకే మరింత మంది ఈ మార్గంలో అడుగులు వేస్తున్నారు. లను సంబంధించి సరైన, సులభమైన ప్రాధాన్యతలు ఇచ్చి వ్యక్తుల హక్కులు పరిరక్షణలో జాగ్రత్తలు తీసుకుంటోంది. ప్రభుత్వ వైఖరి ఏమైనా క్రమబద్ధమైన, చట్టబద్ధమైన మార్గంలోనే ఉండాలని చూసుకుంటోంది. సామాజికంగా కూడా ఈ మార్పు పట్ల స్పందనలు మిశ్రమంగా ఉన్నాయి. కొందరు ఈ పరిణామాన్ని సమాజానికి రిపిగా భావించి మతపరమైన స్వేచ్ఛకు గొప్ప పునాది అని భావిస్తున్నారు. మరికొందరు తమ అభిప్రాయాలను వ్యక్తపరిచి సమాజ భద్రత కోసం జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మత మార్పులు భారతదేశ సామాజిక సమీకరణంలో కొత్త మేళకట్టును తీసుకురావడానికి దోహదపడ్డాయి. వ్యక్తుల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సమాజంలో మరింత ఐక్యత ఏర్పడుతుంది. ప్రతి మనిషికి తన మనసు చెప్పే దారిని అనుసరించడానికి స్వేచ్ఛ కలిగి ఉండాలి. పరస్పర గౌరవం, సహనంతోనే సమాజంలో శాంతి, ఐక్యత కొనసాగుతుంది. మొత్తానికి లక్షల సంఖ్యలో ముస్లింలు హిందూ మతం వైపు వలస వెళుతున్నారు అనేది భారతదేశంలోని మత సంబంధ సంఘటనల్లో ఒక గొప్ప చరిత్రాత్మక పరిణామం. ఇది మన దేశం ఎదుగుదలకు, సామాజిక మిళితం సామాజిక మిళితం కోసం మంచి సంకేతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.